హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే శుక్రవారం కదా, చర్చికి వెళ్ళాలి. మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ కూడా ఉంటుంది. శుక్రవారము మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది. కానీ నేనైతే మార్నింగ్ అయితే వెళ్ళనండి, సాయంత్రం మాత్రమే వెళ్తాను. నేను వెళ్ళేటప్పుడు నేను వీడియో తీయాలనుకున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చర్చికి వెళ్ళేటప్పుడు వీడియో తీయాలని. ఇంకా సో ఇప్పుడైతే నాకు కుదిరింది కాబట్టి చాలా బాగుంటుంది. చర్చి కూడా చూపిస్తానండి, చాలా పెద్దగా ఉంటుంది చర్చి అయితే. మా చర్చిలో పాస్టర్ గారు కూడా ప్రసంగం ఎలా చేస్తారనేది కూడా ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను, ఓకేనండి.
చేసావా బైబిల్ అన్నీ? ఏది ఏ బైబిల్ నర్సి తాళాలి తాళం చేతులు తీసుకో.
వీలైతే ప్రసంగం చూపిస్తాను, లేకపోతే ప్రేయర్ చేసేటప్పుడు చూపిస్తానండి. ఆ చర్చి కూడా చాలా చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది, పెద్దది, బాగా పెద్దది. ఓకేనండి. మా పిల్లలు మేము కూడా చర్చికి వెళ్తున్నాము.
ఓకేనండి, ఇంకా చర్చికి చాలా టైం అయిపోయింది.
నైట్ టైం కదా, అంతా చూసుకుని రోడ్డు క్రాస్ చేసి వెళ్ళేటప్పటికి కొంచెం భయం భయంగా వెళ్ళాలి.
ఇంకా మేము వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తాను.
అస్సలు కారులేంటి, బైక్లేంటి, ఇంకా ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటాయి కదా. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇంకా మా పెద్దమ్మాయి నడుస్తుంది, ముందు నేను నడుస్తున్నాను, మా పెద్దమ్మాయి తర్వాత నడుస్తుంది. ఓకేనండి, అక్కడికి వెళ్ళినాక వీడియో తీస్తానండి. ఓకేనా, బాయ్ అండి.
మెట్ల దగ్గర జాగ్రత్త, మెట్ల దగ్గర జాగ్రత్త. తాళాలు తీసుకున్నావా? తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి?
దాసులను, వారిని, భార్యను, కుమారుణ్ణి, అలాగే వారి పరిచర్యలను, పుట్టింటి వారిని సమస్తాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం. మీ దాసులకి ఎక్కడెక్కడైతే పరిచర్యలు ప్రారంభించాలో అక్కడ ప్రారంభించబడ్డాను సహాయం చేయండి ఆయన, స్తోత్రాలు. అలాగే సమయం నాయన సింధుకు శారీరకమైన బలహీనత మధ్య ఉందని తెలియజేస్తారు. మీ గాయపడస్తం తాకి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి మీ పునరుత్థాన దినమందు ప్రభు ఇలా కూడి మిమ్మల్ని స్తుతించే కృపను అనుగ్రహించండి ప్రభు నీకు వందనాలు. ఎవరి గృహాలు కూడా వెళ్తుండగా మీ యొక్క సన్నిధి ఉంచండి, క్షేమకరంగా గృహాలకు చేర్చి రాత్రి సుఖనిద్ర దయచేయండి. మీరు ఆకడ ఆలస్యమైతే ఈ రీతిగా కలిసి ప్రార్థించడానికి, మీరు ఆకడ ఆసనమైతే మధ్యాకాశంలో కలుసుకుని ఆనందించే కృప అనుగ్రహించండి ప్రభు నీకు వందనాలు. ప్రభా ప్రాముఖ్యంగా నరేష్ గారిని, మధు గారిని ప్రేమించి అనుగ్రహించిన కుమార్తె సౌజన్య, ఇగో తండ్రి నాయన సౌజన్యను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. బాల్య దశ నుండి యవన దశలోనికి ప్రవేశపెట్టిన కారణాన్ని బట్టి ప్రభా వచ్చే శనివారం నాయన ఇగో తండ్రి స్తుతి కూడిక జరుగుతుండగా ఆ కూడికకు నాయన మీ కృప అనుగ్రహించండి నాయన. వాతావరణం అనుకూలపరిచి పిలువబడిన బంధువులు, స్నేహితులు, సంఘ విశ్వాసులు పాలుపంపులు పొంది మీ నామాన్ని ఘనపరచగా సహాయం చేయమని, మీ కృప చేత బలపరచమని, అలాగే నాయన బలహీనమైన బిడ్డలను మీరు దర్శించి చక్కటి ఆరోగ్యం దయచేయమని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఈ రాత్రి ఎవరి గృహాలకు వెళ్తుండగా మీ యొక్క సన్నిధి ఉంచమని, అలాగే నాయన ప్రభాకర్ రెడ్డి గారు నాయన ఈ నెలలో రాబోతున్నారని తెలియజేశారు. శుభ ప్రయాణాలు దీవించి క్షేమంగా మాకు నడిపించమని, సమస్తమైన కీడు నుంచి ప్రతి ఒక్కరిని తప్పించమని ఏ శక్తి గల నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమె. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు విమోచన యేసుక్రీస్తు వారి యొక్క కృప మన ఆత్మకు సంచకరువుగా ఉండి అనుదినము సర్వసత్యంలో నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవుని సహవాసము దేవుని సన్నిధిని ప్రేమించి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే యేసు ప్రభు యొక్క ప్రేమ యందు వేరు స్థిరపరచబడాలని ఎవరైతే ఆశిస్తా ఉన్నారో వారందరికీ, వాక్యాన్ని ప్రకటించిన దాసులకును, ఎల్లుండి జరిగే ఆరాధనకును, ప్రేమ విందుకు, బల్లారాధనకి దేవుని యొక్క కృప సదాకాలం తోడి నడిపించును గాక. ఆమె. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.
అండి. ఈరోజు మా టిఫిన్ ఏంటంటే ఇదిగోండి రాగి దోశలు. రాగి దోశలు వేసానండి. మా పిల్లలు అయితే తినేశారు. ఇంకా మా ఆయన గారికి వేసాను, ఇంకా నేను కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఒక దోశ వేసేసాను మా ఆయనకి, చూపిస్తాను. ఇదిగోండి ఇందులోకి ఇది ఈ దోశ ఎలా వేసాను అనేది చెప్పాను కదా. చపాతీ పిండి అలాగే రాగి పిండి కలిపేసి ఒక్క అరగంట సేపు నానబెట్టేసి, అరగంట గంట సేపు నానబెట్టి వేసుకుంటే పిండి శుభ్రంగా నానిపోయి ఉంటుంది కాబట్టి కొంచెం గరిటెతో కలుపుకుని ఇలా దోశల పిండిలాగా చేసేసుకుని వేసేసుకోవచ్చు. చాలా స్పీడ్గా అయిపోద్దండి, మనం ఏమీ అంత ఇబ్బంది పడక్కర్లేదు. ఇప్పుడు ఈ రాగి పిండి దోశలోకి టమాటా సాసు అలాగే టమాటా పచ్చడి తెచ్చారు. అలాగే పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉత్తి పాలు ఇస్తుంటే తాగట్లేదని చెప్పేసి హార్లిక్స్ ప్యాకెట్లు తీసుకొచ్చారండి. ఇది ఒక్కొక్క ప్యాకెట్ 5 రూపీస్ పడింది. టమాటా సాస్ అయితే 15 రూపాయలు. పచ్చడి అయితే టమాటా పచ్చడి ఒక 2 డేస్ క్రితమే తీసుకొచ్చారండి. ఇప్పుడైతే దోశ రెడీ అయిపోయింది. ఈ దోశ ఎలాగుందా ఏంటనేది మా ఆయన చెప్తారు మీకు, ఓకేనండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంది. నేను తిన్నాను, నేను తిని చూశాను. చాలా స్పీడ్గా కూడా అయిపోద్దండి ఇది. ఎలా ఉన్నది ఏంటనేది, రాగి పిండి దోశ ఎలా ఉన్నది ఏంటనేది మా ఆయనే చెప్తారండి. మీరు అప్పుడే విందరు కానీ, ఓకేనా. అశోక్, ఇప్పుడు తిన్నావు కదా, దోశ ఎలా ఉంది?
బాగుంది. కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువైంది. అది ఆయిల్ తగ్గిస్తే సరిపోతుంది. చాలా బాగుంది.
ఇంకా ఇది మా ఆయన తిన్న ప్లేట్ అండి. ఇంకా కడగడం ఎందుకని చెప్పేసి నేను కూడా వేసేసుకుని తినేస్తున్నాను. టమాటా సాసే వేసుకుని తింటున్నానండి, టమాటా పచ్చడి అయితే వేసుకోవట్లేదు. ఎలా ఉంది దీని టేస్ట్, ఇంకా ఎంత బాగుంది ఏంటనేది మీకు నేను చెప్తాను, ఓకేనా. తినేవ్వండి మరి.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా నేనైతే నిజంగా ఫస్ట్ టైం అండి నేను ఇలా వేయటం, రాగి పిండి కలిపి ఇలా చపాతీ పిండి కలిపి నేను దోశ వేయడం ఫస్ట్ టైము. మామూలుగా అయితే దోశలు వేయడం అంటే నేను చపాతీ దోశలు వేయటం అంటే వాటర్లోని
చపాతీ పిండి రాగి పిండి రెండు కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని కొద్దిసేపు వాటర్ మనకి ఎంత చిక్కగా ఉన్న
అండి పిండి మనకి ఎంత పలచన అనేది మనకు తెలిసిపోద్ది కదా. దోశలు వేసుకునేటప్పుడు ఎలా ఎలా కలుపుకుంటాం పిండి అనేది మనకు తెలిసిపోద్ది కాబట్టి అంత వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు ఉంచాను. తర్వాత గరిటెతో తిప్పేసుకున్నాను. అప్పుడు శుభ్రంగా ఉండలు లేకుండా శుభ్రంగా కరిగిపోయిందండి. నాకు చాలా స్పీడ్గా అయిపోయింది ఈ దోశ అయితేని. కాకపోతే నేను రాగి పిండి వేసాను కదా, అది మాత్రం నాకు కొంచెం స్పెషల్ అనిపిస్తుంది. ఎందుకంటే నేను రెండు రకాల పిండిలు వేసాను. ఒకటి రాగి పిండి, నెక్స్ట్ చపాతీ పిండి వేసాను కాబట్టి పిల్లలకి రెండు మంచివే. అసలు పెద్ద మనిషి అయిన పిల్లలకి రాగి పిండి పెడితే చాలా మంచిదండి. రాగి పిట్టేసి పెడతాం కదా, అలాగే ఇలాగ ఎప్పుడైనా వాళ్ళు తింటారు. పిట్టి గమ్ముని అస్తమాను తినరండి. పెట్టినా కూడా పెద్ద మనిషి అయిన పిల్లలు చూసారా ఎప్పుడైనా వాళ్ళకి పిట్టి చేసి పెడితే అస్సలు తినరండి. తర్వాత తినాలనిపిస్తుంది కానండి, కానీ ముందు మనం పెట్టేటప్పుడు మాత్రం తినరు. ఇలా చపాతీలు వేయకుండా చపాతీ పిండి నెక్స్ట్ రాగి పిండి ఇలా నానబెట్టేసి దోశల కింద వేసేసి ఇలా టమాటా సాస్ వేసి ఇచ్చేస్తే శుభ్రంగా తినేస్తారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. నాకైతే చాలా నచ్చింది కాబట్టే ఇంకా వీడియో చేద్దామని చెప్పి చేశాను. ఓకేనండి. మా పూజిత అయితే నాకు వెనకాలండి టమాటా సాస్ వేసేస్తుంది. నాకు వద్దు వద్దన్నా కూడా బాగుందమ్మా తిను, నువ్వు కూడా తిను, నువ్వు కూడా తిను అంటుంది. అందుకే తనతో 2-3 సార్లు వేయించుకున్నాను. టమాటా సాస్ అయితే ఎక్కువ తినేసాను నేను. దోశ కంటే టమాటా సాస్ ఎక్కువ వేసుకుని తినేసాను. అందుకే అది అయిపోతుందని నా బాధ.